Welcome to idtv. మనకు కామెర్లు జాండీస్ వచ్చినప్పుడు మన కళ్ళు, గోర్లు, శరీరం పసుపు రంగులోకి ఎందుకు మారుతుంది, అలా మారడానికి గల కారణాలు ఏంటనేది ఇప్పుడు మీతో పంచుకుంటాను. కాలేయం చనిపోయిన కణాలను ఫిల్టర్ చేయలేనప్పుడు రక్తంలో బిలిరుబిన్ పరిమాణం పెరగటం మొదలవుతుందన్నమాట. ఇది శరీరంలో ఇతర భాగాలన్నిటికీ వ్యాప్తి చెందుతుంది. దీనివల్లే శరీరంలోని అన్ని భాగాలకి చేరడం వల్ల ఇది పసుపు రంగులోకి మారి పసుపు రంగుగా కనిపిస్తూ ఉంటుంది, అంటే ఎల్లో కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దీనినే మనం కామెర్లు లేదా జాండీస్ వచ్చాయని అని అంటాము. కామెర్లు ఇటీవల కాలంలో ఒక సాధారణమైనటువంటి ఆరోగ్య సమస్య అయినప్పటికీ కూడా అది తీవ్ర స్థాయికి దారి తీస్తే మాత్రం వెంటనే మీరు వైద్య నిపుణుల్ని సంప్రదించాల్సిందే, వెంటనే రియాక్ట్ అవ్వాల్సిందే. దాంట్లో ఎటువంటి అశ్రద్ధ చూపించినా, ఆలస్యం చేసినా సరే ప్రాణానికే ప్రమాదం అంటున్నారు. సో ఆహార విషయంలో, నీటి విషయంలో మాత్రం చాలా బీ కేర్ఫుల్. ఏ మాత్రం తేడా వచ్చినా ప్రాణాలకే ప్రమాదకరం అని చెప్తున్నారు. మీరు ఒక స్థాయికి దాటిన తర్వాత మీ శరీరంలో మార్పులు కనుక కనిపిస్తే వెంటనే వైద్యులను పరీక్షించండి. అలాగే ఆహారం విషయంలో కూడా ఎటువంటి అశ్రద్ధలు చేయవద్దు, చాలా ప్రమాదం. సో కాబట్టి కామెర్ల విషయంలో ఎంత సాధారణమైనటువంటి సమస్య అంత ప్రమాదకరంగా కూడా మారే అవకాశం ఉంది, ప్రాణాలు పోయే అవకాశం ఉంది. So be careful.